అన్న.
ఎక్కడ నుండి కొడుతున్నారు? ఏంది, ఎందుకు ఆపారు ఇది?
ఇది కొండాపూరు కెనాలి మొత్తం గుండ్లపల్లె, చొక్కలపల్లె, నేదునూరు, తిమ్మాపురం.
మట్టి కాదన్న.
తిమ్మాపురం, రేణుకుంట మొత్తం ప్లాట్లలో పోసుడు, తోటపల్లి ప్లాట్లలో పోసుడు. ఎంఆర్ఓ కానీ ఆర్ఐ కానీ ఎవరు వాళ్ళకి మామూలు పోతున్నాయా మరి కనిపిస్తలేదా తెలియదు. కానీ వాళ్ళు నేనే ఆపిన, ఎందుకు కొడుతున్నావా, పర్మిషన్ లేనిది, ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని కొట్టమని ఆపిన.
అన్న, కెనాల్ కాదన్న, పట్టదాలకెళ్ళి కొడుతున్నాయి.
పట్టదారులను ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని కొట్టుతాము.
రెగ్యులర్ కొడతాం.
ఇప్పుడు నువ్వు ఏ ఊరికి పోతున్నావు? ఏ ఊరికి కాడ కొడుతున్నావు నువ్వు ఇప్పుడు ఈ మట్టి ఎక్కడికి?
మన బేగంపేట.
ఎక్కడికి పోతున్నావు?
ఇక్కడ తోటపల్లి కాడ.
ఆ తోటపల్లి కాడ ల్యాండ్ ఉంది, ఆ తోటపల్లి కాడ నుంచి పోసుకోవచ్చు కదా. కొండాపూర్ కెనాల్ ఎందుకు తీసుకుపోతావు నువ్వు?
కెనాల్ కాదన్న, కెనాల్.
తోటపల్లి ఇల్లు పోసుకునేది ఉంటే తోటపల్లి ఉంది కొట్టాలి కానీ ఇక్కడ నుంచి ఎట్లా కొడతావు తమ్మి?
అన్న, కెనాల్ కాదు నీకు అంత.
నువ్వు ఏదున్నా మా ఎంఆర్ఓ గారితో మాట్లాడుకో. ఇగో మా గన్నేరువరం ఎంఆర్ఓ తోటి ఆర్ఐ తోటి మాట్లాడుకొని నువ్వు కెనాల్ మొత్తం షిఫ్ట్ చేసుకోవు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
కెనాల్ కాదే, పట్ట భూములే వసుకొచ్చుకుంటున్నా.
మాకు మా ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకో, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని మొత్తం కెనాల్ అంతా తీసుకోపోయి తోటపల్లి కాడ పెట్టుకున్నా మీ అడ్డం రా మేము. మాకేం సంబంధం?
అన్న,
ఇప్పుడు అధికారులు పర్మిషన్ ఇచ్చినాక మేము ఏం చేస్తాం తమ్మి?
పట్ట జాగా నల్లకెళ్ళి పోసుకొచ్చుకున్నాము.
ఎట్లయినా నువ్వు అక్కడి అవునే, బేగంపేట రోడ్డు తోటపల్లికి మెయిన్ రోడ్ ఉంది బేగంపేట నుంచి.
మట్టి చూస్తే ఏర్పడదు అన్న, కెనాల్.
నువ్వు ఎవరో చెప్తున్నావు ఈడ కెనాల్ మీద తీస్తారు, ఇది మడిపల్లపల్లి అంటారు, మడి గీడ తీస్తారు, బేగంపేట తీస్తున్నావు అంటారు.
నమస్కారం సార్.
అవునా, వీళ్ళు కెనాల్కి అక్కడక్కడ సాటుకు పెడతారు.
అన్న, మట్టి చూడు, కెనాల్ బట్టి మా కెనాల్ మట్టి రోడ్ మట్టి భూమి మట్టి ఏర్పడుతుంది చూడండి ఒకసారి.
బేగంపేట అంటారు, మడిపల్లి అంటారు. ఏ మట్టి అవసరం, మా ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని కొట్టుకోరు మీరు. ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని, పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకొని కొట్టుకొని మీరు రోజు కొట్టుకొని దాన్ని మేము అర్థం మీకు మాకు కూడా తట్టెడు మట్టి లేకుండా చేస్తారు మాకు.
అన్న, మట్టి చూడన్న.
రోడ్ రోడ్ మొత్తం ఖాళీ చేసిండు. ఇళ్ళన్నీ ఖరాబ్ అయినాయి. రోడ్ రోడ్ అట్లా ఖాళీ చేస్తే మీరు ఇట్లా ఖాళీ చేయవచ్చు.
అన్న, మీరు రెగ్యులర్
మా ఆగోలే, మా భూములు పోయినాయి. కెనాల్ కింద మా భూములు పోయినాయి. మాకు ఇల్లు కట్టుకుంటే మట్టి
ఇప్పుడు అన్న చెప్తున్నా నీకు నేను. నువ్వు ఒక్కడే ఊళ్ళకి మొత్తం ఏంటంటే ఏ వాడుతుంది నువ్వు అన్న మీ ఊరి కావాలి చెప్తారా మట్టి? అరే రోడ్ పండు పోయినా నీకు బండి అటు గిట్ట చేస్తారా అన్న? నాకు అర్థం కాదు.
మా ఊళ్ళో ఎవరైనా ఇల్లు కట్టుకుంటే తట్టెడు మట్టి లేకుండా చేస్తారు మీరు.
ఎవరు ఇప్పుడు ఎవరు అన్నారే?
ఎటు పోతున్నారు?